Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, తొలి ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా, మహా ఏకాదశిగా, శయన ఏకాదశిగా అభివర్ణిస్తారు. దానికి సంబంధించిన ఇతివృత్తం మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఆషాఢ శుద్ధ ఏకాదశి మహా ఏకాదశి అని మనకు ప్రత్యేకంగా వ్రతోత్సవ చంద్రిక అనే గ్రంథంలో తెలియజేయబడుతున్నది. మిగతా గ్రంథాంతరాలలో ప్రథమ ఏకాదశి అని కూడా చెప్పబడుతుందండి. అంటే ప్రథమ అంటే సంస్కృతంలో తొలి అని అర్థం. అది ఆ విధంగా కూడా ఇది తొలి ఏకాదశి అని చెప్పబడుతుంది. మనం తరచి చూసినట్టయితే ఏకాదశులు ప్రతి నెల రెండు వస్తాయి. ఒకటి శుక్లపక్షము, ఒకటి కృష్ణపక్షము. మనకున్న పన్నెండు మాసాలలో పన్నెండు రెండు ఇరవై నాలుగు ఏకాదశులు, ఒక సంవత్సర కాలంలో ఇరవై నాలుగు ఏకాదశులు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అధిక మాసం వచ్చినట్టయితే మరి రెండు ఏకాదశులు పెరిగి ఇరవై ఆరు ఏకాదశులు వచ్చే అవకాశం ఉంది. మరి ఇరవై ఆరు ఏకాదశులలో ఇది తొలి ఏకాదశి ఎక్కడి నుంచి ప్రారంభమైంది, మరి చైత్ర మాసంలో జరిగిన వాటి ఏమిటి అనేది మనం కొంత ఆలోచన చూసినట్టయితే, ఇది తొలి ఏకాదశి కావడానికి, ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి కావడానికి ఒక రెండు కారణాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, ఆషాఢ మాసంలో చాతుర్మాస్య వ్రతాలు ప్రారంభమవుతాయి యతులకు. చాతుర్మాస్య వ్రతాలుంటే ఇంచుమించుగా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం వరకు ఉంటుంది. అంటే ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచే మనకు చాతుర్మాస్య వ్రతాలు ఏకాదశి కానీ దశమి కానీ అక్కడి నుంచి మనకు ఆషాఢ శుద్ధ ఏకాదశి కానీ ద్వాదశి కానీ ఇంచుమించుగా పౌర్ణమి లోపుగా ఈ చాతుర్మాస్య వ్రతాలు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు నాలుగు మాసాలు సంపూర్తవుతాయి. కాబట్టి ఈ చాతుర్మాస్య వ్రత దీక్షలు ప్రారంభమయ్యేటువంటి ఏకాదశిగా కాబ కాబట్టి ఇది తొలి ఏకాదశి అనడానికి ఆస్కారం ఉంది. మరొక రకంగా చెప్పాలంటే మనకు ఉత్తరాయణ దక్షిణాయన సంధికాలం మనకు ఆషాఢ మాసంలోనే వస్తుంది.
ఈ ఉత్తరాయణ దక్షిణాయన సంధికాలంలో వచ్చేటువంటి మొదటి ఏకాదశి ఇది ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి. అయితే మనకు దక్షిణాయనంలో కూడా ఎక్కువగా పండగలు, పబ్బాలు ఉంటాయి, వ్రతాలు, దీక్షలు అన్నీ అన్నీ జరిగేటివన్నీ దక్షిణాయనంలోనే మనకు ఎక్కువగా ఉన్నాయి పూజలు, పునస్కారాలు. కాబట్టి ఈ ఈ ఏకాదశితో వ్రతము ప్రారంభమవుతుంది, ఈ ఏకాదశితో దీక్ష ప్రారంభమవుతుంది, ఈ ఏకాదశితో ఉపవాసం ప్రారంభమవుతుంది, ఆహార నియమాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఆ విధంగా ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఏకాదశికి విష్ణుమూర్తి శయనిస్తాడు అని చెప్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. కాబట్టి కొన్ని పురాణాలు ఇది శయన ఏకాదశిగా కూడా చెప్పబడుతున్నది. కాబట్టి ఈ శయన ఏకాదశి నాలుగు మాసాలు ఉంటుంది. ఈ నాలుగు మాసాలకు సంబంధించి వ్రతాలు, పూజలు, దీక్షలు ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. మళ్ళీ మనకు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉత్థాన ఏకాదశి అని చెప్పి అప్పుడు ఆయన విష్ణుమూర్తి గారు నిద్ర లేస్తారని చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు మాసాలు విష్ణువు విష్ణుమూర్తి క్షీరసాగరులో శేషశాయి మీద పవళిస్తాడని వృత్తాంతం. మరికొందరు ఆ పాతాళంలో బలిచక్రవర్తి దగ్గర ఉంటాడు అనేది కూడా చెప్తారు. ఇట్లా దీనికి రకరకాల పురాణాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి వ్రతాలకు, పండగలకు, దీక్షలకు, నియమాలకు ఇటు నుంచే ప్రారంభమవుతున్నది. కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అని అనడం జరుగుతుందేమని అనుకోవాలి. ఆ విధంగా ఇది తొలి ఏకాదశిగా, మహా ఏకాదశిగా, తర్వాత శయన ఏకాదశిగా చెప్పబడుతున్నది. కాబట్టి ఈ తొలి ఏకాదశిలో ఎక్కువగా దీక్షలతో ఉండి కాలాన్ని మనం ఉపవాసాలు చేసి పూజలు సలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో సంవత్సర కాలం పాటు ఉపవాసాలు ఉండకున్నా మనకు చాతుర్మాస్య వ్రతంలో నాలుగు మాసాలలో వచ్చే ప్రతి ఏకాదశి అయినా ఉపవాసం ఉండవచ్చు అనేది ఉంది. ఈ ఉపవాసము యోగ యోగశాస్త్ర ప్రకారంగా ఒక సిద్ధాంత ప్రకారంగా చేయాలండి. కాబట్టి దీనికి శారీరక ఆరోగ్యాలకు అర్హులైనటువంటి వాళ్ళు, దేహదారుఢ్యం కలిగినటువంటి వాళ్ళు కొన్ని నియమాలను పాటించడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనకు అన్ని ఏకాదశులలో ఇది తొలి ఏకాదశి కాబట్టి దీనికి ఒక ప్రత్యేకత ఇచ్చి ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని దీక్షతో చేసుకోవడం మంచిది. అయితే ఇందులో ప్రత్యేకమైన పూజ ఏమిటంటే చాతుర్మాస్య వ్రతాలలో కూడా కంటిన్యూగా చేసుకోవచ్చు. ఈ ఏకాదశికి ఖచ్చితంగా పిప్పలి వృక్షము అంటే రావి చెట్టు, ఆ రావి చెట్టు నీడన, రావి చెట్టు కింద దీపాలు వెలిగించి ఈ ఆ ఏకాదశి నాడు ప్రత్యేకంగా అశ్వత్థనారాయణ కూడా పూజ చేసి తర్వాత దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడం జరగాలి. ఈ విధంగా ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి దాదాపు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విశేషంగా అనుకూలం ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క అశ్వత్థనారాయణ వృక్షం పూజ చేసినట్టయితే, అంటే ప్రతిరోజు పొద్దున్నే పెందలకడ పోయి దీపాలు వెలిగించి స్తోత్రం చేస్తూ స్తోత్రం చేస్తూ ఆ యొక్క రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే కూడా విశేషమైన ఫలితాలు ఆధ్యాత్మికంగాను భౌతికంగాను పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విధంగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అన్ని ఏకాదశులలో ఇది విష్ణువుకు ప్రియమైన ఏకాదశి అని చెప్పబడుతున్నది. కాబట్టి విశేషంగా విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు, విష్ణు సంబంధమైన పూజలు కూడా చేసుకోవచ్చు. అట్లాగే శివ సంబంధమైన పూజలు కూడా చేసుకోవచ్చు. కొన్ని నియమాలు పాటించి చేసుకున్నట్టయితే దేహారోగ్యాలు, మానసిక ఆరోగ్యాలకు అనుకూలంగా ఉంటుంది అని దీనికి ఈ ఏకాదశికి ప్రాధాన్యత ఉంది. కాబట్టి దీన్ని తొలి ఏకాదశి, మహా ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఈ ప్రాధాన్యత ఉంది. కాబట్టి దీన్ని తొలి ఏకాదశిగానే మనం పూజించాలి, పాటించాలి, నియమాలు పాటించాలని తెలియజేస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు.